హలో అండి అందరికీ. మొన్న జరిగిన వీడియోస్లో ఏంటి అంటే, దీప వల్ల ఇంట్లో మనశ్శాంతి అంతా పోయింది, సుమిత్రనే ఈ తప్పు చేసింది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ అంటే దశరథ సు సుమిత్రనైతే నోటికొచ్చినట్టు అంటూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు అయితే వస్తాయన్నమాట. ఈ మనస్పర్ధలన్నిటికీ కారణం దీపానే కదా అనేసి సుమిత్ర మనసులో అనుకుంటుందన్నమాట. ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతే వీళ్ళందరికీ మనశ్శాంతిగా ఉంటుందని చెప్పేసి ఇంకా సుమిత్ర ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. బ్యాగ్ ఎత్తుకొని బయటకు వెళ్ళిపోవడానికి వస్తుంది. అంతలోపలికి దాసు అయితే సుమిత్రనైతే చూస్తాడు. చూసి వదిన ఆగు వదిన, ఎక్కడికి వదిన వెళ్తున్నావు అని అంటే, ఆ ఇంట్లో నేను ఉండను దాసు, నన్ను మీ అన్నయ్య కూడా దీపా వల్ల నన్ను దూరం చేసుకుంటున్నాడు, దీపాకి క్షమాపణ చెప్పాలి అంట నేను, నేనెందుకు చెప్తాను, తప్పు నేనేం చేయలేదు, దీపా చేసిన దానికి నేను సరైన శిక్ష వేశాను అనేటప్పటికి, అయ్యో వదిన ఎంత పెద్ద తప్పు చేస్తున్నావు వదిన, అసలు నిజం నీకు చెప్పాలి, ఇప్పటికైనా చెప్పకపోతే ఇంకా ఎన్ని అనర్థాలు జరుగుతాయో అని చెప్పి అనడంతో, ఏంటి దాసు అంటే, చెప్పాలి అంటే జ్యోత్స్న నీ కూతురు కాదు వదిన, దీపే నీ కూతురు అంటే, ఏంటి దాసు నువ్వు అనేది, లేదు వదిన నిజంగా మా అమ్మ ఏం చేసిందంటే పుట్టినప్పుడు ఎలాగైనా నా కూతుర్ని ఆ ఇంటి వారసారు వారసురాలు చేయాలి అని చెప్పేసి నీకు పుట్టిన బిడ్డను తీసుకొని వచ్చేసి నా దగ్గర, నాకు పుట్టిన బిడ్డను వచ్చి మీ దగ్గర పెట్టడంతో జ్యోత్స్న మీ ఇంట్లో, దీప వచ్చి వేరే వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది, అని మీ నీకు పుట్టింది దీపే వదిన అని చెప్పి అసలు విషయం చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ప్ర సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి దాసు నువ్వు చెప్పేది అని అంటే, నిజం వదిన, దీపే నీ కూతురు, దీపే ఆ ఇంటి అసలు వారసురాలు, జ్యోత్స్న అసలు వారసురాలు కాదు అన్నట్టు నన్ను చంపాలని చూసింది కూడా జ్యోత్స్ననే వదిన, ఈ విషయం నాకు తెలుసు అని నన్ను చంపాలని చూసింది కూడా జ్యోత్స్ననే వదిన అని చెప్పడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.